అన్న నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామన్న. సో మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు? marwadi go back అంటున్నారు, మార్వాడి కల్చర్ గో బ్యాక్ అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో మీరేమనుకుంటా ఉన్నారు?
నా పేరు సురేష్ శుక్లా, గోషామహల్ నుంచి వచ్చిన నేను. యాక్చువల్లీ ఇది చాలా తప్పు. ఆ చేసేవాడు ఆయన ఏం జిహాదీ మిషనరీ ప్లస్ దేశద్రోహి is equal to Tamil Nadu Samson. ఆయన తెలంగాణ శ్యామ్ కాదు, ఆయన తమిళనాడు శాంసన్ పేరు ఆయనది.
ఓకే.
అయితే ఇది మొత్తం జిహాదీ మిషనరీస్తో కలిసి పైసల కోసం చేసే ఇది చాలా తప్పు, చాలా తప్పు ప్రొపగండా చేస్తున్న ఆయన. ఆయనకు చెప్పేస్తున్నా నేను, ఇది చాలా మంచి పద్ధతి కాదు. ఇది మన డెమోక్రటిక్ స్టేట్, అందరి హక్కు ఉంది. ఇది హ్యూమన్ రైట్స్, ఆ వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ చేస్తున్న ఆయన ఇది చాలా బాగా మంచి పని చేస్తలే ఆయన.
ఇప్పుడు ఈ తెలంగాణ శ్యామ్కు తెలంగాణకు సంబంధం లేదు, తమిళనాడు శ్యామ్ అని మీరు అంటా ఉన్నారా?
తమిళనాడు శాంసన్ ఆయన, తమిళనాడు శాంసన్ ఆయన పెద్ద, మీరు గూగుల్ సెర్చ్ చేసి చూసుకోండి. ఆయన ఒక పోటీ కూడా చేసిండు తమిళనాడు. ఆయన పేరు పెద్దగిల్లి శాంసన్ అని ఏమైనా ఉన్నది. అయితే ఆయన శ్యామ్ కాదు, శాంసన్. ఇది మార్వాడి కోసం ఆయన చేసేది ఇది ఒక జిహాద్, ఇది హిందూస్ మీద ఒక జిహాద్. ఎందుకంటే మార్వాడి అంటే మార్వాడి ఓటర్స్ అని బీజేపీకి సంబంధించిన 100% ఓటర్స్ అంటే మార్వాడీస్.
ఓకే
అయితే ఇది ఆపోజిషన్తో కలిసి జిహాదీ మిషనరీస్తో కలిసి ఈయన ఇట్లా పని చేసిన కుట్ర ఇది.
ఓకే. ఇప్పుడు మొన్న రీసెంట్గా మార్వాడీలు కొంతమంది దాడి చేసినారు ఒక దళితుడి పైన. ఎందుకు దాడి చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
అది దాడి చేయలేదు, ఒక fit of the rage road fighting అయింది. అది ఒక కావాలని ఏమైనా చేయలేదు. ఒక దుకాణం మీద ఒక మాట వివాదం అయింది, వివాదం అయింది, అక్కడ గొడవ అయింది. అది road fighting, total road fighting. అది ఒక సామాజిక ఏమంటే జాతివాది మీద తీసుకొని వచ్చిండు ఈయన. నేను ఆయనకి అడుగుతున్నా, ఒక సంవత్సరం కింద మన దళిత్ బంధువు నాగరాజ్ అని అబ్బాయిని నడి రోడ్డు మీద చంపారు ఇక్కడ సరూర్ నగర్లో. ముస్లిమ్స్ కమ్యూనిటీ అక్కడ నడి రోడ్ మీద 500 మంది ముందు వాళ్ళకి ఆయనకి చంపేసినారు. ఆయన తప్పేంటి? ఒక ముస్లిం అమ్మాయిని ఆయన పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు ఈ శాంసన్ ఎక్కడా, ఈ శ్యామ్ ఎక్కడా, జిహాదీ మనిషి ఆయన ఇంకా పనిచేసేవాళ్ళు ఎక్కడా అక్కడ వాళ్ళ ఆయన నాగరాజ్ అంబానీ పోయి కలిసినారా ఎప్పుడైనా? ఆయన అక్కని కలిసినారా? ఆయన భార్య నుంచి కలిసినారా? ఆయనకు అడుగుతున్నా, జాతివాదిని మొత్తం తీసుకొని ఇది కుట్ర చేస్తున్నాం, ఇది మొత్తం వేస్ట్ కథ ఇది. ఆయన waste fellow Samsung Marwadi go back అంటున్నాడు. ఇప్పుడు అడిగితే ఆయనకి ఏం చెప్తున్నా, నేను మార్వాడి కల్చర్ గో బ్యాక్ అంటున్నాను. మార్వాడి కల్చర్ ఏంటి? Marwadi culture is equal to Hindu Sanatana culture. అయితే మార్వాడి గో బ్యాక్ అంటే సనాతన కల్చర్ గో బ్యాక్ అంటున్నారు. ఈ మన 100 crores of Hindus ఉన్నారు ఇక్కడ ఇండియాలో, అందరు ఎక్కడ గో బ్యాక్?
ఇప్పుడు వాళ్ళు ఏమంటా ఉన్నారు, సరే కాసేపు మార్వాడి గో బ్యాక్ పక్కకు పెడితే ఆ గుజరాతీ కల్చర్ తీసుకొచ్చి మొత్తం ఇక్కడ తెలంగాణలో విస్తరిస్తూ ఉన్నారు. మనవాడు నిజమైన ఎందుకు ఇక్కడ బతకకుండా అవుతా ఉన్నది, వాళ్ళే వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళే బిజినెస్ చేస్తూ ఉన్నారు, మనవాడిని అణగదొక్కుతా ఉన్నారు అన్నమాట వాళ్ళు చెప్తా ఉన్నారు.
అదే వాళ్ళు ఎవరు బిజినెస్ గుంజలేదు. వాళ్ళు వచ్చి ఇక్కడ శ్రమపడి అంతా మొత్తం బిజినెస్ సెటప్ చేశారు. ఎవరు బిజినెస్ గుంజలేరు, మీ ఇల్లు గుంజలేరు, మీ దుకాణం గుంజలేరు. వాళ్ళు వచ్చి శ్రమ పడ్డారు ఇక్కడ, శ్రమపడి బిజినెస్ చేసిండు. అందరికీ హక్కు ఇండియాలో అందరు బిజినెస్ చేయొచ్చు. ఎక్కడైనా ఇండియాలో ఇప్పుడు విదేశాల్లో కూడా బిజినెస్ చేస్తున్నారు. మీరు కూడా చేయండి. మీకు రాదంటే మీరు చేసలేరు, అంత వేరే వాళ్ళకి చెప్తున్నారు అంతే అంతే.
ఇప్పుడు రీసెంట్గా ఒక ఆయన ఒక ఛానల్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు, తెలంగాణలో ఉన్న వాళ్ళు కొంతమంది తాగుబోతోళ్ళు, మార్వాడీలు పొద్దుగాలు లేస్తారు, పూజలు చేసుకుంటారు, పొద్దుగాల షాపులు ఓపెన్ చేసుకుంటారు, వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది. కానీ తెలంగాణ వాళ్ళు తాగుబోతున్న ఆలోచనతో మాట్లాడుతారు. ఈ మాటలు కూడా మీరు స్వాగతిస్తూ ఉన్నారా?
ఇట్లా కాదు. మన ఒక లాస్ట్ సీఎం ఉండే మన కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పారు. అప్పుడు సీఎం ఉండేవాళ్ళు, తెలంగాణ అంటే తాగం, మేము తాగుతాం, శ్రమపడి దినం మొత్తం రాత్రి తాగి పండుకున్నాం, అది ఏం తప్పులేదు. ఈయన కేసీఆర్ చెప్పిన మాట ఆయన చెప్పిండు.
అంతే. ఓకే, దీంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా కనిపిస్తూ ఉందా మీకు?
100% ఈయన ఇంకా జిహాదీ మిషనరీస్ ఉన్నారు పొలిటికల్ ఎన్వైరన్మెంట్. ఎందుకంటే ఇంత నడవకుండా మన రేవంత్ రెడ్డి సార్ సీఎం గారు హస్తక్షేప్ చేసి ఇలాంటి పనికి ఆపాలి. ఎందుకంటే బిజినెస్ కమ్యూనిటీ చాలా ఉన్నాయి ఇక్కడ. మ్యాక్సిమం ఇండియాలో చూడండి, Marwadis, Gujaratis, Jains, business communities, Vaishyas మన అందరు ఉన్నారు ఇక్కడ. హై ట్యాక్స్ పేయర్ ఎవరు? మీరు హై ట్యాక్స్ పేయర్ ఎవరు? Business mans are high tax payer. అయితే ఎట్లయినా ఈ గవర్నమెంట్కి ఇంకా తీసుకోవాలి, మోదీ గారికి ఎట్లయినా ఇది దెబ్బ కొట్టాలి, బీజేపీకి డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఇది కుట్ర.
నమస్తే అన్న.
నమస్తే అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సో మీరు ఎట్లా చూస్తారు? మార్వాడి గో బ్యాక్ అంటారు, మార్వాడి కల్చర్ గో బ్యాక్ అంటా ఉన్నారు.
అన్న, మేము ఇక్కడ నిజాం పీరియడ్ నుంచి ఉన్నాం. మేము అసలు ఎంత అంటే అవినావ సంబంధం, మా గ్రాండ్ ఫాదర్స్ నుంచి కూడా మంచి రిలేషన్షిప్ ఉంటుంది. మా ఫాదర్ వాళ్ళు పోతే కూడా వాళ్ళు చాలా మర్యాద ఇస్తారు. మాది కూడా బిజినెస్. పురానాపూల్ దగ్గర తుల్జయ్య, రామయ్య, బాషయ్య, ఈశ్వరయ్య ఇవన్నీ మా గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళ దుకాన్లు. అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి హోల్సేల్ నుంచి సప్లై అయ్యి కాజు బాదం వచ్చి అక్కడ పురానాపూల్ చౌరస్తా మీద పడితే 24 అవర్స్ అక్కడనే ఉంటుండే సామాన్, ఎక్కడ పోకపోతుండే. శాంతి ఫైర్వర్స్ వాళ్ళు కూడా ఉన్నారు కదా రిలేషన్, వాళ్ళు కూడా అక్కడ కూడా మా బేగం బజార్లో మంచి ఇజ్జత్ ఉన్నది, కల్చర్ ఉన్నది, రిలేషన్ కూడా ఉన్నది. ఇప్పుడు కూడా బాగున్నది. మా రంగనాథ స్వామి సేవలో కూడా అందరూ వస్తారు, మంచిగా పాల్గొంటారు, అంతా ఒక టీం వర్క్తో పనిచేస్తారు. ఇది ఎట్లుందంటే ఒక డైవర్ట్గా చేద్దామని నేషనల్ అంతంలో పంజాబ్ పసింద గుజరాత్ మరాఠా అని ఎలా ఉందో అలా టీం వర్క్తో ఉండాలన్న. ఇది అంతా డైవర్ట్ చేసి మొత్తం ఖరాబ్ చేయాలని చూస్తున్నారు. ఇది మొత్తం
ఎప్పుడు ఎందుకు ఇప్పుడే ఈ అంశం తెరపైకి వచ్చింది మార్వాడి అంశం?
ఇది ఎక్కడైతే సంఘటన జరిగిందో అక్కడే చిన్న సొల్యూషన్ వాళ్ళు తీసిరు, వాళ్ళు అన్నారంటే అక్కడనే పిలిచి అడిగి దాని సొల్యూషన్ తీసి అక్కడనే సాల్వ్ చేస్తే అయిపోతుండే. ఇది మీడియాలో పెట్టి గో బ్యాక్ మార్వాడి అని చెప్పడము అట్లా చేయడం చాలా తప్పు అది. ఎందుకంటే ఇప్పుడు బయటకే అదర్ స్టేట్కించి కూడా రోహింగ్యాలు వాళ్ళందరూ వచ్చినారు, ఇక్కడ ఆతంకవాదులు కూడా వచ్చినారు. మళ్ళీ ఇదేం గోకుల్ చాట్ బండార్ది కూడా అయింది. ఇప్పటి వరకు వాళ్ళకి ఏది పరిష్కారం కాలేదు. వాళ్ళ బొంబ్ బ్లాస్ట్ అయ్యి కూడా అట్లనే పడి ఉన్నారు, దాన్ని కూడా సొల్యూషన్ కాలేదు.
చాలా తప్పు జరుగుతుంది అన్న ఇది మన భారతదేశం
గుజరాతీ కల్చర్ మొత్తం ఇక్కడ వ్యాపిస్తూ ఉన్నది. సో ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం చేయకపోతే మన కల్చర్ మొత్తం కనుమరుగైపోతుంది.
కాదు, అది ఇంపాసిబుల్. ప్రతి గవర్నమెంట్ కూడా వాళ్ళకి సహకరిస్తుంది, అందరితో ఉంటారు. కొన్ని చిన్న చిన్న జాగాలు జరుగుతున్నాయి, లేదని కాదు, కొన్ని జరుగుతున్నాయి. వాళ్ళు కూడా మనకు చెప్పినారు, చెప్తే అట్లా ఉండదు అని. ఒక 10 ఏళ్ళ సంది పని చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర వర్క్ సడన్లీ తీసేస్తే పొట్ట మీద కొట్టిన వాళ్ళు పొట్ట మీద కొట్టరు, మాట్లాడతారు ఏంది పరిష్కారం. ఏదన్నా దొంగతనం అలాంటి ఏమైనా సంఘటన జరుగుతూనే అప్పుడు జాబ్స్ కానీ వాళ్ళ వర్క్ కానీ డిఫరెన్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, అంతేగాని ఇలాంటివి ఏం జరగాయి.
ఓకే, ఇప్పుడు బిజినెస్ పరంగా ఇప్పుడు ఈ మార్వాడీలు వీళ్ళంతా బిజినెస్ పరంగా వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. సో కింది స్థాయి వాళ్ళని ముఖ్యంగా హిందువులని అణచివేస్తూ ఉన్నారన్న ఈ చర్చ కూడా జరుగుతూ ఉంది.
యాక్చువల్లీ ఏమైపోయిందంటే ఎంప్లాయ్మెంట్ సొల్యూషన్స్ వల్ల ఇప్పుడు అంతా సాఫ్ట్వేర్ లైన్లో వెళ్తున్నారు అన్న. బిజినెస్ వాళ్ళు ముందు నుంచి వాళ్ళ బిజినెస్, వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళ గ్రాండ్ ఫాదర్ బిజినెస్, వాళ్ళు బిజినెస్లో ఉన్నారు. ఇప్పుడు మా ఫ్యామిలీలో బిజినెస్లో ఉన్నారు, బిజినెస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, సాఫ్ట్వేర్ కూడా ఉన్నారు మా దగ్గర కూడా. అది ఎట్లా జరుగుతుంది అంటే వాళ్ళ గ్రాండ్ పరంపర వస్తుంది ఫ్యామిలీ నుంచి, తాతల నాటి నుంచి వచ్చిన బిజినెస్ అట్లనే నడుస్తున్నది. అట్లా ఇప్పుడు వైశ్యాస్ ఉన్నారు కోమట్లు, వాళ్ళు కూడా మంచిగా చేస్తారు బిజినెస్, చైన్ సిస్టమ్ నడుస్తుంది. ఇట్లా ఎప్పుడు జరగలేదు, ఇది ఫస్ట్ టైం ఇట్లా జరగడం. ఇది
ఓకే, ఇప్పుడు గతంలో అంతకుముందుకు ఎప్పుడన్నా దాడులు జరిగినాయా? అంటే మార్వాడి ఇంకొకరి మీద దాడులు చేయడం అటువంటి ఏమైనా
లేదు, అట్లా జరగలేదు. ఏ జరిగినా కూడా చిన్నగా ఫ్రెండ్ సర్కిల్లో మామూలుగా అఫీషియల్గా ఎలా గొడవ అవుతుందో, ఓ కాలేజ్ స్టూడెంట్స్ ఎలా కొట్లాడుకుంటారో అలా జరిగినా మళ్ళీ సాల్వ్ అయిపోతుంది.
ఓకే,
బేగం బజార్లో కూడా అంతే, అట్లయినా సాల్వ్ అవుతుంది. Begum Bazar business area, Marwadi area అంటారు. అది ఇప్పుడు జరగడం ఇది ఫస్ట్ టైం. ఇది సికింద్రాబాద్లో జరిగింది, మొత్తం సిటీ మొత్తం వ్యాపించింది తెలంగాణ. ఇది ఎట్లుందంటే హిందూ ముస్లిం బైఫర్కేషన్ దాన్ని చేద్దామని చూస్తున్నారు, ఇంకా వేరేది ఏమీ లేదు.
ఇప్పుడు ఈ దాడి జరిగిందనే ఈ అంశం తెరపైకి వచ్చిందా, లేకపోతే ఒక పగడ్బందీ ప్లాన్ తోటి ఈ అంశం తెరపైకి వచ్చిందా?
లేదు, ఇది దాడి జరిగిందనే తెరపైకి వచ్చింది, ఇది 100%. ఇది ఇంకా వేరేది ఏం లేదు సొల్యూషను. వాళ్ళకి ఎవరైతే కొట్టిరో, వాళ్ళు ఎవరైతే చేసిరో వాళ్ళని పిలిపించి క్షమాపణ చెప్పి సొల్యూషన్ చేయాలి వాళ్ళకి. ఒకవేళ వాళ్ళ వర్క్ ఎవరైతే కొట్టినారో వాళ్ళ వర్కర్ ఎవరైనా అక్కడ వాళ్ళకి వర్క్ చేస్తున్నారు అనుకో, అది ఎందుకు చేసినారు కూడా మనం అడగొచ్చు. ప్రతిదానికి సొల్యూషన్ ఉన్నది.
ఇప్పుడు ఆ ప్రయత్నం మీరే చేయొచ్చు కదా. ఇప్పుడు మార్వాడీలకు సపోర్ట్గా మీరు మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది కదా ఇది సొల్యూషన్. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే వాళ్ళని పోయి అడగాలంటే వాళ్ళు ఆల్రెడీ కొట్టింది ఇంతకుముందు కూడా జరిగిందట. ఆ జ్యువెలరీ షాప్ ఆయనకు బల్బ్ ఎక్కువ ఉన్నట్టున్నది, అతను ఒక్కడు కొట్టినందుకు అందరు అడగడం తప్పు కదా,
నేను అదే అంటున్నా, ఒకడు తప్పు చేయడం వల్ల అందరి మీదకి వస్తూ ఉన్నది కదా.
అందరి మీదకి వచ్చిందా తప్పు
సో ఆ ప్రయత్నం ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా, ప్రెస్ మీట్ సరే తప్పు జరిగింది క్షమాపణ కోరుకుంటామంటే ఇష్యూ ఇంతతో క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఉంటుంది బ్రదర్, కంపల్సరీ ఉంటుంది. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉన్నది, లేదని కాదు, ప్రతి దానికి ఉన్న సొల్యూషన్. హిందూ ధర్మం దీక్ష అని ఎందుకు అన్నారు? నీతి, న్యాయం, ధర్మం. హిందూ మన సంఘటనతో ఉండాలి, అది మెయిన్ ఇష్టం. హిందూ మన ధర్మం, హిందూ మన సంస్కృతి, హిందూ మన సంప్రదాయం, హిందూ మన అన్ని ప్రతి దానికి మంచి కులం మంచిది ఉందన్న.
ఓకే,
భగవద్గీతలో కానీ రామాయణ మహాభారతంలో ఎలా జరిగిందో ఇప్పుడు అలాగే జరుగుతుంది మొత్తం.
ఓకే,
ఎవ్వరు సుఖంగా లేరు. పైసా ఉన్నవాడికి పైసా ప్రాబ్లం ఉన్నది, గరీబ్ వాడికి గరీబ్ ప్రాబ్లం ఉన్నది, లేని వాడికి ఏమీ లేదు, అన్నీ జరుగుతున్నాయి.
ఓకే. కొంత బీజేపీకి సంబంధించిన అనుబంధ సంస్థలే మద్దతుగా ఉంటున్నట్టున్నాయి మార్వాడీలకు. సో మిగతా వర్గం మొత్తం లే గో బ్యాక్ అంటా ఉన్నారు.
అట్లా ఏం లేదు. బీజేపీ అని ఇప్పుడు గుజరాత్ మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, బీజేపీకి ఎందుకు అనుకూలంగా ఉన్నారు అని అంటే వాళ్ళు కరెక్ట్గా చేస్తారు కాబట్టి. ఇప్పుడు శ్రీకృష్ణ భక్తులు అన్న వాళ్ళు మార్వాడి మొత్తం శ్రీకృష్ణ భక్తులే ఉంటారు, లేరని గారు. వాళ్ళందరినీ కలుపుకొని తిరుగుతున్నారు. అప్పట్లో మేము చూస్తుంటాం కదా, వాళ్ళు నిండా గుంగటేసుకొని లేడీస్ ఉంటుండే. ఇక్కడ వచ్చినా కూడా సాంప్రదాయం ఉంది. మా ఇంటి పక్కన కూడా ఉన్నారు మార్వాడీస్, మాకు చాలా మర్యాద ఇస్తారు మాకు.
ఓకే. సో ఇంకో చర్చ ఏందన్నా, మీరు బేగం బజార్ అంటేనే మార్వాడి అంటారు. మార్వాడి కాకుండా ఇంకోరన్నా అక్కడ బిజినెస్ చేసుకోవాలంటే చేసుకునేరు, మార్వాడీలు అంతా ఏకతాటి పైన ఉంటారు.
లే చేసుకొని సార్, అట్లా ఏం లేదు. గుజరాతీలు ఉన్నారు, చాలా తప్పు అది, చాలా తప్పు. ఎందుకంటే పాత వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, బిజినెస్ వాళ్ళు చాలామంది ఉన్నారు, లేదని కాదు. వాళ్ళ దగ్గర వర్క్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా అన్న, వాళ్ళ దగ్గర వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా గౌరవంతో ఉంటారు, రెస్పెక్ట్తో ఉంటారు. ఏజ్ బారైన వాళ్ళు ఉన్నారు అన్న అక్కడ. సరే ఓల్డ్ సిటీలో కొంచెం పేద వర్కర్ ఉన్నారు వాళ్ళు దాంట్లో. ఎందుకంటే ఇప్పుడు నెంబర్ 1 క్వాలిటీ ఐటమ్ చేయాలంటే వాళ్ళు చేయిస్తారు కదా, ఆ చేయించే వర్క్స్ ఉంటారు హెల్పర్స్, వాళ్ళని పిలిపించుకొని స్పెషల్గా చేసి దాన్ని నెంబర్ 1 ఐటమ్ తయారు చేసి ప్యాకింగ్ చేసి అమ్ముతారు. ఆ నెంబర్ డైలీ వాళ్ళకు ఒక ఇన్కమ్ సోర్స్ అయితే ఇస్తున్నారు కదా వీళ్ళు. అలాంటి ఎప్పుడు జరగలేదు, చెడ్డ పనులు కూడా అలాంటి ఎప్పుడు జరగలేదు.
పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుందా ఈ ఉద్యమంలో?
లేదు, దీంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. మొన్న రాజసింగ్ గారు కూడా మాట్లాడారు కదా, ఇది అట్లా చెప్పింది, ఇది తప్పు విషయము, ఇది ఇన్వాల్వ్మెంట్ చేసి దీన్ని పెద్ద రాజాంతరం చేద్దామని చూస్తున్నారు, దీన్ని ఒక రాజకీయం కుట్ర చేద్దామని చూస్తున్నారు దీన్ని. ఇంకోటి ఏంది, బీజేపీ పార్టీ పేరు బదలాం చేయాలని కూడా చూస్తున్నారు, అది కూడా చెప్తున్నాను.